ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే కొన్ని చూసినా ప్రశ్నించకు, కొన్ని తెలిసినా పట్టించుకోకు, కొన్ని మాట్లాడాల్సి వచ్చినా మాట్లాడకు. అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. రాపిడి లేకుండా రత్నం ప్రకాశించదు. అలాగే కష్టాలకు తట్టుకోలేని మనిషి విజయాన్ని సాధించలేడు. గర్వం ఒకటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి. ధైర్యం ఒకటి చాలు ఏదైనా గెలిచి చూపించడానికి. జీవితంలో మంచి రోజులను చూడాలంటే చెడు రోజులను దాటుకొని రావాల్సిందే మిత్రమా. జీవితం అనుకున్నంత తేలికైనది కాదు, భయపడేంత భారమైనది కాదు. అనువుగా లేనప్పుడు విధికి తల వంచాలి, అవసరమైతే ఆ విధినే ఎదురించాలి. కారణం లేకుండా ఈ లోకంలో ఏది జరగదట. ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. మానవులు అనుభవిస్తున్న బాధలకు, భయాలకు పూర్వజన్మలోని కర్మలే కారణమట. ప్రతి కర్మకు ఫలితం ఉంటుంది. పుణ్యానికి సుఖం, పాపానికి దుఃఖం తప్పక అనుభవించాలి. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి జన్మ తీసుకోవాల్సిందే. ఇదే హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం. జీవితం ఆశతో కాదు, కసితో, కోపంతో బతకాలి. ఇక్కడ బ్రతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరి పారేస్తుంది మిత్రమా. శత్రువులు వేసే బాణాలు తగిలిన వ్యక్తి హాయిగా నిద్రపోగలడేమో కానీ, కొందరు బంధువులు కుటిల బుద్ధితో వేసే మాటల బాణాలు తగిలిన వ్యక్తి హృదయం గాయాలతో తూట్లు పడుతుంది. మనసు ఎప్పుడూ సంతోషంగా ఉంచుకోండి. ఎందుకంటే గెలుపు సంతోషాన్ని ఇస్తుందో ఇవ్వదో తెలియదు, కానీ మనసు సంతోషంగా ఉంటే చాలు, గెలిచినట్టే. నమ్మకాన్ని అమ్మకానికి పెడితే ఎంతకు పోతుందో తెలియదు, కానీ నమ్మకాన్ని పోగొట్టుకుంటే మాత్రం తిరిగి పొందడానికి ఒక జీవితకాలం సరిపోదు. జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బ్రతికే వారికంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునేవారే జీవితంలో ఎప్పుడూ గొప్పగా ఉంటారు. జీవితం అనే పొలంలో సమస్యలు అనే కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కలని తప్పిస్తూ జీవించాలి, అంతే.
ఇతరులు నిన్ను అగౌరవపరిచేందుకు అవకాశం ఇవ్వకు. దయ్యం వచ్చి తలుపు తడితే తలుపు తీయొద్దని పెద్దలు చెబుతుంటారు. అందుకే నీ చుట్టూ కేవలం పాజిటివ్గా మాట్లాడేవారిని ఉంచుకోవాలి. ఆలోచనల ప్రవాహం తిరిగి వేగం అందుకోవాలంటే భయం అనే ఆనకట్టను బద్దలు కొట్టాలి. అప్పుడే కొత్త ఆలోచనలు వరదలా వస్తాయి. భయం ఆలోచనలను అడ్డుకుంటుంది. దాన్ని జయిస్తేనే నిజమైన స్వాతంత్రం, నిజమైన అభివృద్ధి మొదలవుతుంది.